శ్రీ రమణ భాషణములు. కొందరు వ్యక్తులు భగవాన్ని ప్రశ్నలు అడిగారు. అవన్నీ కలిపి చివరకు తాము ఎంత శ్రమ పడినప్పటికీ నేను స్పష్టంగా తెలియట్లేదు అనే ప్రశ్నగా మారాయి. భగవాన్ ఇలా సమాధానమిచ్చారు. నేను స్పష్టంగా తెలియడం లేదు అని చెప్పేవాడు ఎవరు? అజ్ఞానంగా ఉండే నేను, దొరకకుండా ఉండే నేను రెండూ ఉన్నాయా? రెండు నేనులు ఒకే వ్యక్తిలో ఉన్నాయా? నిన్ను నువ్వు ఈ ప్రశ్నలు అడుగు. నేను స్పష్టంగా తెలియడం లేదు అనేది మనస్సు. ఆ మనస్సు ఎక్కడి నుండి వస్తోంది? మనస్సును తెలుసుకో, అది ఒక మిథ్యగా తెలుస్తుంది. జనక మహారాజు ఇలా చెప్పారు. నన్ను ఇంతకాలంగా నాశనం చేసే దొంగను కనుక్కున్నాను. ఇప్పుడు నేను వాడి సంగతి చూస్తాను. అప్పుడు నేను ఆనందంగా ఉంటాను అని. ఇతరుల విషయంలో కూడా ఇదే అన్వయిస్తుంది. భక్తుడు: నేనును తెలుసుకునేదెలా? మహర్షి: నేను నేను అనేది ఎప్పుడూ ఉంది. అందులో తెలుసుకోవడం అనేది ఏమీ లేదు. ఇదేమి కొత్తగా సంపాదించే జ్ఞానం కాదు. కొత్తది ఇప్పుడు ఇక్కడ కానిది అశాశ్వతం. నేను మాత్రమే ఎప్పుడూ ఉంది. ఈ జ్ఞానానికి ఆటంకం ఉంది. దానికే అజ్ఞానమని పేరు. ఈ అజ్ఞానాన్ని తొలగించు, జ్ఞానం తనంతట తానే ప్రకాశిస్తుంది. భక్తుడు: మేము ఎంతగా ప్రయత్నించినా చెప్పుకోదగ్గ అభివృద్ధి కనిపించటం లేదు. మహర్షి: కొత్తగా పొందవలసిన విషయాల్లో పురోగతి గురించి చెప్పబడుతుంది. కానీ ఇక్కడ అజ్ఞానం తొలగించడమే జ్ఞాన సంపాదన కాదు. భక్తుడు: అజ్ఞానాన్ని తొలగించడం ఎలా? మహర్షి: తిరువన్మలైలో ప్రక్క మీద పడుకొని నీవు మరో పట్టణంలో ఉన్నట్టు కలకంటావు. ఆ దృశ్యం నీకు సత్యం. నీ శరీరం ఇక్కడ ఈ గదిలో నీ ప్రక్క మీద ఉంటుంది. ఒక పట్టణం నీ గదిలోకి ప్రవేశించగలదా? లేదా నీవు దేహాన్ని ఇక్కడ వదిలి, ఈ ప్రదేశాన్ని వదిలి మరో చోటికి పోగలిగావా? రెండూ అసాధ్యాలే. అందువలన నీవిక్కడ ఉండుట, మరొక పట్టణాన్ని చూచుట రెండూ అసత్యాలే. అవి మనస్సుకు సత్యంగా కనిపిస్తాయి. కలలోని నేను శీఘ్రంగా అదృశ్యమై మళ్ళీ మరొక నేను కల గురించి మాట్లాడుతుంది. ఈ నేను కలలో లేదు. ఈ రెండు నేనులు అసత్యాలే. ఎన్నో దృశ్యాలను కల్పింపచేస్తూ ఇంతకాలం కొనసాగుతున్న మనస్సు దీనికంతటికీ ఆధారంగా ఉంది. ప్రతి ఆలోచనతో ఒక నేను పుట్టి ఆ ఆలోచన పోవడంతో పాటు ఆ నేను కూడా మాయమవుతుంది. ప్రతి క్షణం ఎన్నో నేనులు పుట్టి నశిస్తున్నాయి. ఇప్పుడు కొనసాగుతున్న మనస్సే నిజమైన కష్టం. జనక మహారాజు అభిప్రాయం బట్టి అదే దొంగ. వానిని కనుక్కో, నీవు ఆనందంగా ఉండొచ్చు.